రాత్రిపూట ఆరు పాపకి బాగి అన్నం తినిపిస్తూ ఉంటుంది. ఇకప్పుడు ఉన్నట్టుండి ఆరు పాపకి పొలమారడంతో, అమ్మ నన్ను ఎవరో తలుచుకుంటున్నట్టున్నారమ్మా, ఎక్కిళ్ళు వస్తున్నాయి అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు బాగి ఇంకెవరు మీ నాన్న అక్కయ్యలు అన్నయ్యలే అయ్యి ఉంటారు అని చెప్పి బాగి ఆరుకి వాటర్ తాగిస్తూ ఉంటుంది. అమ్మ రేపే కదా నేను స్కూల్లో జాయిన్ అవ్వబోతున్నాను, నాతో పాటు నువ్వు కూడా రావాలమ్మా అని చెప్పి ఆరు పాప అంటూ ఉంటే అప్పుడు బాగి కంగారు పడిపోతూ, హైదరాబాద్ రావడానికి నేను చాలా ఆలోచించాను. ఇప్పుడు మిలిటరీ స్కూల్కి వెళ్ళాలంటే అక్కడ ఎవరైనా నన్ను చూసి గుర్తుపడతారేమో అని చెప్పి రేపు ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయాలి. ఆరు పాప ఒక్కదాన్నే స్కూల్కి పంపించాలి. ఒకవేళ అక్కడ అంజు, ప్రిన్సిపల్ మేడం, రాథోడ్ ఆయన వీళ్ళలో ఎవరైనా ఆరు పాపను చూస్తే గుర్తుపట్టడం కష్టం కాబట్టి నాకు ప్రాబ్లం ఉండదు అని బాగా అనుకుంటుంది. మరోవైపు అంజు చాలా డల్గా ఒక చోట కూర్చొని ఉంటుంది. ఏమైంది అంజు, ఎందుకలా ఉన్నావు అని అమ్ము, ఆనంద్, ఆకాష్ వాళ్ళు అంజుని అడుగుతూ ఉంటారు. దాంతో అంజు, నేను ఎలాగో కొడైకెనాల్ స్కూల్కి వెళ్ళిపోతున్నాను కదా అని ప్రిన్సిపల్ మేడంని ఇష్టం వచ్చినట్టుగా తిట్టేశాను. ఇప్పుడు మళ్ళీ నేను రేపటి నుండి అదే స్కూల్కి వెళ్ళాలి కదా, ఆ విషయం గురించి ఆలోచిస్తున్నాను. ఆవిడ నన్ను డాడ్ని తీసుకురమ్మని కూడా చెప్పింది. డాడ్తో ఏం మాట్లాడుతుందో ఏంటోనని, నా అల్లరి గురించి ఏం చెప్తుందోనని చాలా టెన్షన్గా ఉంది అని అంజు అంటూ ఉంటే, అందుకే చెప్పాను మేడంతో ఏదైనా మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడమని. ఇప్పుడు చూడు ఏమైందో, అసలే డాడీ మధ్య సీరియస్గా ఉంటున్నారు. నువ్వు స్కూల్లో చేసిన ఈ ఘనకార్యం గురించి డాడీకి తెలిస్తే ఇక అంతే సంగతులు అని చెప్పి, అయినా మిస్సమ్మ ఉన్నప్పుడు ఎంత బాగుండేది అంజు, నువ్వు ఏం చేసినా సరే మిస్సమ్మ నిన్ను వెనకేసుకువచ్చేది, డాడీకి తెలియకుండా మీటింగ్స్కి అటెండ్ అయ్యేది, ప్రిన్సిపల్ మేడంని కన్విన్స్ చేసేది. ఇప్పుడు కొద్ది రోజులు నువ్వు ఓపిక పట్టు, ఎలాగో మిస్సమ్మ బుజ్జమ్మ ఈ ఇంటికి వచ్చేస్తారు కదా, మిస్సమ్మ మనల్ని కంటికి రెప్పలాగా చూసుకుంటుంది, బుజ్జమ్మతో మనం బోలెడనే ఆటలు ఆడొచ్చు అని చెప్పి అమ్మో ఆనంద్ ఆకాష్ వాళ్ళు అంజుకి చెబుతూ ఉంటారు. నేను కూడా ఆ విషయం గురించి ఆలోచిస్తున్నానమ్మో, ఎప్పుడెప్పుడు మిస్సమ్మని బుజ్జమ్మని చూస్తానా అని నేను కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నాను. రేపు ఏదో ఒక విధంగా ప్రిన్సిపల్ మేడంతో తిట్లు తినైనా సరే నేను ఇదే స్కూల్లో చదువుకుంటాను అని చెప్పి మిస్సమ్మ వచ్చే వరకు అల్లరి చేయకుండా బుద్ధిగా ఉంటాను అని అంటూ ఉంటే, మిస్సమ్మ వచ్చే వరకు కాదు, వచ్చిన తర్వాత కూడా నువ్వు అలాగే డిసిప్లిన్గా ఉండాలి, ఎందుకంటే వచ్చి రాగానే మిస్సమ్మకు నువ్వు చెడ్డ పేరు తీసుకురాకూడదు కదా అని అమ్ము, ఆనంద్, ఆకాష్ వాళ్ళు అంజుకి చెబుతూ ఉంటారు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే అంజు అమర్ దగ్గరకు వచ్చి, డాడ్ మీతో ఒక విషయం మాట్లాడాలి, ఈరోజు ప్రిన్సిపల్ మేడం ఒకసారి మిమ్మల్ని తీసుకొని స్కూల్కి రమ్మని చెప్పారు అని అంటూ ఉంటే అమర్ సీరియస్ అవుతూ మళ్ళీ ఏం చేశావు అని అంటూ ఉంటారు. ఇకప్పుడు మనోహరి, పోనీలే అమర్, పాపం స్కూల్లో కాస్త అల్లరి ఎక్కువ చేసి ఉంటుంది, అందుకే మేడం రమ్మని చెప్పి ఉంటారు. అంజుని చూసుకోవడానికి నేనున్నాను కదా అమర్, స్కూల్కి నేను వెళ్తానులే, ప్రిన్సిపల్ మేడంతో నేను మాట్లాడతానులే అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇకప్పుడు అమర్, లేదు మనోహరి, అసలు తను ఏం చేస్తుందో, స్కూల్లో ఎలా ఉంటుందో నేనే మేడంని అడిగి తెలుసుకుంటాను అని చెప్పి అంజు పాపను తీసుకొని రాథోడ్ని తీసుకొని అమర్ స్కూల్కి వస్తూ ఉంటాడు. మరోవైపు బాగి మొట్టమొదటి రోజు ఆరు పాపను స్కూల్లో జాయిన్ చేయడం కోసం అని చెప్పి స్కూల్కి వస్తుంది. ఇక ఎప్పుడైతే బాగి స్కూల్కి వస్తుందో అక్కడ బయట నుండి గతంలో పిల్లలతో ఆ స్కూల్లో తను గడిపిన క్షణాలన్నిటినీ కూడా గుర్తు చేసుకొని చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. అమ్మ లోపలికి రామ్మ, గేట్ దగ్గరే నిలబడిపోయావేంటి అని చెప్పి ఆరు పాప అంటూ ఉంటే, నాకు అర్జెంట్ పనుంది బుజ్జమ్మ, నేను త్వరగా ఆశ్రమానికి వెళ్ళాలి. మా బుజ్జి కదా, ఈ ఒక్కరోజు నువ్వు ఒక్కదానివి వెళ్ళు తల్లి అని చెప్పి బాగి తను లోపలికి వెళ్తే ఎక్కడ ప్రిన్సిపల్ మేడం గుర్తుపట్టేస్తుందోనని కంగారు పడిపోతూ ఉంటే, సరే అమ్మా నేను వెళ్తానులే అని ఆరు పాప ఒక్కతే లోపలికి వచ్చి నిలబడుతుంది. ఇక ఆ ప్రిన్సిపల్ మేడం రూమ్లో అంజు, అమర్, రాథోడ్ ముగ్గురు కూడా ఉంటారు. అంజు, మీ డాడ్ని తీసుకువచ్చావా అని అంటూ ఉంటే, వచ్చారు మేడం అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. అమర్ లోపలికి వచ్చిన తర్వాత అంజు పాప అల్లరి ఇంకా తగ్గలేదు అమరేంద్ర గారు, తను నన్ను టీచ్ చేస్తుంది అని అంటూ ఉంటే అప్పుడు అంజు, డాడ్ ఏదో సరదాకి అలా చేశాను డాడ్ అని అంటూ ఉంటే అప్పుడు అమర్, షటప్ అంజు, నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా మేడంతో అలా ప్రవర్తించకూడదని, అయినా సరే నువ్వు వినిపించుకోకుండా ఇలా ప్రవర్తించడం ఏమీ బాగోలేదు. ఇంకొకసారి ఇటువంటిది రిపీట్ అవుతే నేను చాలా సీరియస్గా పనిష్మెంట్ ఇవ్వాల్సి వస్తుందని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. సారీ డాడ్ అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. సారీ చెప్పాల్సింది నాకు కాదు, ప్రిన్సిపల్ మేడం గారికి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో అటెండర్ అక్కడికి వస్తారు. మేడం, ఈరోజు స్కూల్లో కొత్తగా జాయిన్ అవ్వడానికి ఒక పాప వచ్చింది మేడం, ఆ పాప బయట నిలబడింది అని అంటూ ఉంటే ఆ ఆ పాప పేరు ఏంటని ప్రిన్సిపల్ మేడం అడుగుతూ ఉంటారు. అరుంధతి అట మేడం అని చెప్పి అటెండర్ అంటూ ఉంటాడు. ఒక పది నిమిషాలు వెయిట్ చేయమని చెప్పండి అని ప్రిన్సిపల్ మేడం అనడంతో అప్పుడు అమర్కి ఆ పేరు వినగానే తన కూతురు ఆరు గుర్తుకు వస్తూ ఉంటుంది. మేడం it's okay, ఆ పాపను రమ్మని చెప్పండి, మేము వెయిట్ చేస్తామని అమర్ అంటూ ఉంటాడు. బాబు ఆ అమ్మాయిని లోపలికి పంపించండి అని ప్రిన్సిపల్ మేడం అంటూ ఉంటే అటెండర్ వెళ్ళి పాప మేడం నిన్ను రమ్మంటున్నారు అని చెప్పి అంటూ ఉంటే ఆరు పాప లోపలికి వస్తుంది. May I come in madam అని చెప్పి ఆరు పాప అంటూ ఉంటుంది. తన వాయిస్ వినగానే బాగి కడుపుతో ఉన్నప్పుడు మా పాప మాట్లాడిన మాటల్ని అమర్ గుర్తు చేసుకుంటాడు. ఎందుకో తెలీదు, పాపను చూస్తూ ఉంటే నా కూతురు ఆరుని గుర్తుకు వస్తుంది అని చెప్పి అమర్ చాలా ఎమోషనల్ అవుతాడు. ఇకప్పుడు ప్రిన్సిపల్ మేడం, పాప అరుంధతి అంటే నువ్వేనా? చాలామంది ఈ స్కూల్లో సీట్ కోసం పోటీలు పడ్డారు, కానీ నీకు మాత్రం చాలా చిన్న వయసులోనే ఇంత పెద్ద స్కూల్లో సీట్ వచ్చింది. ఇదంతా నీకు హార్డ్ వర్క్తోనే వచ్చింది పాప. ఈ రోజు నుండే నువ్వు స్కూల్లో జాయిన్ అవ్వబోతున్నావు కదా, ఆల్ the best, బాగా చదువుకోవాలి అని చెప్పి అసలు అల్లరి చేయకూడదని ప్రిన్సిపల్ మేడం అంటూ ఉంటే అలాగే మేడం, అల్లరి అస్సలు చేయను అని ఆరు పాప అంటూ ఉంటుంది. ఇకప్పుడు అంజు, హాయ్, నీ పేరు అరుంధతినా? చాలా మంచి పేరు, మా అమ్మ పేరు, మా చెల్లి పేరు, నా పేరు అంజు అని చెప్పి తనని తాను ఇంట్రొడ్యూస్ చేసుకుంటూ ఆరు పాపకు షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటుంది. ఇక దాంతో ఆరు పాప, హాయ్ అక్క, నిన్ను కలుసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. మనం ఇకపై ఇదే స్కూల్లో చదువుకుంటాం కదా, ప్రతిరోజు కలుసుకుందాము, లంచ్ టైంలో కలుద్దామని చెప్పి అంజు అంటూ ఉంటుంది. అలాగే అక్క అని చెప్పి ఆరు అంటూ ఉంటే, నువ్వు నన్ను అక్క అని పిలుస్తూ ఉంటే నాకు మా బుజ్జమ్మే గుర్తొస్తుంది అని చెప్పి అమర్తో, డాడ్ ఈ పాపను చూస్తూ ఉంటే మన బుజ్జమ్మే గుర్తుకు వస్తుంది కదా డాడ్ అని అంజు అంటూ ఉంటే అమర్ సీరియస్గా చూస్తూ ఉంటాడు. డాడ్ నాకు క్లాస్కి టైం అవుతుంది, నేను వెళ్తాను అని చెప్పి అంజు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆరు పాప ప్రిన్సిపల్ మేడం రూమ్ నుండి బయటకు రాగానే అప్పుడు అమర్ ఆరు పాపతో, పాప నువ్వు ఎక్కడుంటావు, మీది ఏ ఊరు అని అడుగుతూ ఉంటే అప్పుడు ఆరు పాప నేను అనాథాశ్రమంలో ఉంటానండి అని చెప్పి అంటూ ఉంటుంది. పాప ఆశ్రమంలో ఉంటుందంటే తనకి ఎవరు లేరేమో అని చెప్పి అమర్ అనుకుంటాడు. చూడు పాప, ఇక్కడ అంజు అక్క కూడా చదువుతుంది. నీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే నాతో కానీ అంజు అక్కతో కానీ చెప్పు, నీకు ఎటువంటి ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటాను అని చెప్పి అమర్ ఆరు పాపకి ప్రేమగా ముద్దు పెడతాడు. Thank you uncle అంటూ ఆరు పాప అమర్కి బాయ్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సార్, ఆ పాపను చూస్తూ ఉంటే మన బుజ్జమ్మ గుర్తుకు వస్తుంది కదా సార్, మన బుజ్జమ్మ కూడా అచ్చం ఇలాగే ఉంటుంది కదా అని రాథోడ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అవును రాథోడ్ అని చెప్పి అమర్ ఎమోషనల్ అవుతూ ఒక్కసారిగా కోపాన్ని తెచ్చుకొని వాళ్ళ గురించి నా ముందు ఎత్తొద్దని చెప్పాను కదా రాథోడ్ అని చెప్పి అంటూ ఉంటే, సార్ మీరు పైకి మిస్సమ్మ మీద బుజ్జమ్మ మీద ఎంత కోపం నటిస్తూ ఉన్నా మీ మనసులో వాళ్ళ మీద ఎంత ప్రేమ ఉందో నేను అర్థం చేసుకోగలను సార్ అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. మరోవైపు ఆరు పాప స్కూల్లో అందరితో గేమ్స్ ఆడుతూ ఉంటుంది. సాయంత్రం ఆరు పాప ఆడుకుంటూ కింద పడిపోవడంతో తన కాలికి దెబ్బ తగులుతుంది. ఇక దాంతో అంజు రాథోడ్తో, రాథోడ్ పాపకు దెబ్బ తగిలింది కదా, తనని మన ఇంటికి తీసుకెళ్ళి ఫస్ట్ ఎయిడ్ చేద్దాము, నెమ్మదిగా ఆశ్రమం దగ్గర డ్రాప్ చేద్దామని చెప్పి అంటూ ఉంటే అలాగే అని చెప్పి రాథోడ్ అంజు ఇద్దరు కూడా ఆరు పాపని ఇంటికి తీసుకొని వస్తారు. ఇక ఎప్పుడైతే ఆరు ఇంట్లో అడుగు పెడుతుందో మనోహరిలో భయం మొదలవుతుంది. ఎందుకో తెలియదు చెంబా, ఉదయం నుండి కుడి కన్ను అదురుతుంది అని అంటూ ఉంటే నాకు కూడా నీ అంతం మొదలవబోతున్నట్టుగా అనిపిస్తుంది మనోహరి. బాల అరుంధతి నిన్ను అంతం చేయడానికి వస్తున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఆరు పాప ఇంటికి వచ్చాక మిగతా నలుగురు పిల్లలు కూడా ఆరు పాపతో సంతోషంగా ఆడుకుంటూ ఉంటారు. ఇకప్పుడు మా అమ్మని చూపిస్తాను అంటూ వాళ్ళు చనిపోయిన అరుంధతి ఫోటోని, బాగీ ఫోటోని ఆరు పాపకి చూపిస్తూ ఉంటారు. ఇక దాంతో ఆరు పాప ఇదేంటి అమ్మ ఫోటో ఇక్కడుంది అని అంటూ ఉంటుంది. ఏంటి తను మీ అమ్మనా అని పిల్లలు ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటారు. అవును, ఆవిడ మా అమ్మే. మొన్నటి వరకు మేము అరకులో ఉండేవాళ్ళము, నిన్ననే హైదరాబాద్కి వచ్చాము. మా అమ్మ మీకు ఎలా తెలుసు, ఏమవుతుంది అని అంటూ ఉంటే, అయితే నువ్వే మా బుజ్జమ్మవన్నమాట అని చెప్పి పిల్లలు ఆరు పాపని గట్టిగా హగ్ చేసుకుంటారు. ఇక వెంటనే అమర్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి, డాడ్ ఈ పాప మరెవరో కాదు డాడ్, మన బుజ్జమ్మ. మిస్సమ్మ కూడా ఆశ్రమంలోనే ఉందట. వెళ్ళి వెంటనే మిస్సమ్మని తీసుకొచ్చేద్దాం పదండి డాడ్ అని చెప్పి పిల్లలు అంటూ ఉంటారు. ఇక దాంతో ఆరు పాప తన కన్న కూతురన్న నిజం తెలుసుకొని అమర్ పాపకి ముద్దులు పెడుతూ బాగిని ఇంటికి తీసుకొని రావడానికి ఆశ్రమానికి పరుగులు తీస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.